హాయ్ అండి, నేను మీ ఇమ్రాన్. Welcome to Ketta TV. ఈరోజు మళ్ళీ మేము నేషనల్ హైవే పనులు ఎలా ముమ్మరంగా సాగుతున్నాయో లేదో రండి చూసేకి ప్రయత్నిద్దాం. ఆదోని న్యూ బైపాస్ పనులు సుమారు 40% పూర్తి అయినట్టే. చూడండి, ఇక్కడ బ్రిడ్జ్ పైన స్లాబ్స్ వేస్తున్నారు, కింద చూస్తే ప్రహరీ గోడ కూడా కడుతున్నారు. ఇది చాలా స్పీడ్ జరుగుతుంది వర్క్. ఇది చూడొచ్చు మీరు, ఇక్కడ చూడండి గోడ కడుతున్నారు, ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడ క్రాస్ కాకూడదు అని కసి చాలా స్పీడ్ జరుగుతుంది. రండి, ఈరోజు మా ఛానల్లో మీరు కొత్తలో అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆదోని న్యూ బైపాస్ నేషనల్ హైవే 167 పనులు ఎలా జరుగుతుందో ఏం లేదని చూద్దాం, చూసి ప్రయత్నిద్దాం. మా ఛానల్ స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం ఎట్లా యాట్ వరకు జరిగింది, హైవే విభాగంలో ఎంతవరకు మార్పులు వచ్చినాయి, ఎంతవరకు పనులు మొదలు పెట్టారు, ఏం లేదు పూర్తిగా ఈరోజు చూద్దాం రండి ఫ్రెండ్స్. మా ఛానల్లో మీరు కొత్తలో అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్స్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి. స్కిప్ చేయకుండా మొత్తం ఇక్కడ నుంచి ఎంతవరకు జరిగింది అనేది చూపిస్తాం, చూసే ప్రయత్నిస్తాం.
వర్క్ జరుగుతుంది. దాదాపు ఎంత వెడల్పు ఉంది చూడండి, ఎంత బాగుంటుంది ఇది. కన్నా పనులు పూర్తి అయ్యి వాహనాలు రాకపోకలు స్టార్ట్ అయితే చాలా వరకు చాలా బెస్ట్. ఇది టౌన్లో పెద్ద సమస్య, ట్రాఫిక్ సమస్య క్లియర్ అయిపోతుంది. చూడొచ్చు, ఇంత హైట్ ఉంది ఇది, చూడొచ్చు ఈ హైట్. పాత ఓల్డ్ బ్రిడ్జ్ చూసినాము, ఇంకా కొత్త అక్కడ టీచర్ కాలనీ కొత్త బ్రిడ్జ్, ఇదో మూడో బ్రిడ్జ్ కొత్తవి చూడబోతున్నాం ఎట్లా ఉంటుంది అనేది. వెయిట్ చూడాలా అంతా పూర్తి అయ్యేంత వరకు. చూడొచ్చు ఇట్లా ఇట్లా పెట్టేశారు. ఆడ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అక్కడ. అటు వరకు పోయలేము, ఇటు వరకే మరి చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి, ఎలా ఉంది ఏం లేదనేది. చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్త బ్రిడ్జ్ నేషనల్ హైవే పనులు ముమ్మరంగా సాగుతుంది. మీ అభిప్రాయం ఏమిటో కామెంట్స్లో తెలపండి. చూడొచ్చు మీరు. వర్క్ స్పీడ్ జరుగుతుందా లేదా చెప్పండి, కామెంట్లో తెలపండి. మా ఛానల్ మీరు కొత్తలైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి. చూద్దాం రండి ఆట వరకు ఇంకా ఆట వరకు జరుగుతుంది పనులు అనేది, స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా మట్టి వేసారు. ఇదే లారీని ఫాలో చేస్తే మేము దారికి పోతాం ఫ్రెండ్స్. అది అప్పుడు బండ్లు పోయేవి చూడండి.
ఈ బ్రిడ్జ్ చేస్తున్నాడు చూడండి, ఇంకా ఎంత హైట్. స్టార్టింగ్లో ఎంట్రన్స్లో ఇంత హైట్ ఇది, ఇంకా ముందు ముందు పోతే ఇంకా హైట్ ఉంటుందేమో చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, చూడొచ్చుగా ప్లాట్లు అంతా ఏరియా. మళ్ళీ మేము తర్వాత చూడాలంటే ఉండదు. ఇవన్నీ కాలనీ ఇల్లులు, సొసైటీ ఏరియా అన్నీ మారిపోతాయి. ఇప్పుడే చూడాలా, ఖాళీ ప్లేస్ ఉన్నప్పుడు చూసుకోవాలి. అవి చూడొచ్చు. ఇంత హైట్ ఉంది, ఇంత హైట్ ఉంది అంటే అంత హైట్ ఉంది బ్రిడ్జ్. ఈ వేరే టెక్నాలజీ ఉంది ఇది, ఏంటంటే గోడ మాదిరిగా పెడుతున్నాడు ఇది. ఈ టెక్నాలజీ వేరే టెక్నాలజీలా ఉంది ఇది, చూడొచ్చు మీరు. నా వెనకాల లారీలు వస్తున్నాయి. లారీకి టెంపరీ పోయి బాగుంది, షార్ట్ కట్ ఇది దారి. షార్ట్ కట్ సైడ్ ఇద్దాం, సైడ్ ఇద్దాం, సైడ్ చూడొచ్చు. లారీలు పోయి బాగుంది. ఇటు సైడ్ ఇది మేము నా వెనకాల సైడ్, బ్యాక్ సైడ్. దుమ్ము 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 దుమ్ము. ఇంత హైట్ జరిగింది వర్క్. నా వెనకాల చూస్తున్నారు కదా, ఇంత పెద్ద ఉంది గోడ, ఎంత హైట్ ఉంది చెప్పగలరా? కామెంట్లో తెలపండి ఎంత హైట్ ఉంది ఈ బ్రిడ్జ్. చూడొచ్చుగా. బ్రిడ్జ్ ఇటు వరకు పర్లేదు, చాలా వరకు జరిగింది. మేము లాస్ట్ 3-4 మంత్స్ బ్యాక్ వచ్చిపోయింది అప్పుడు. అప్పటికి ఇప్పుడు చాలా చాలా అంటే చాలా స్పీడ్ వర్క్ ఉంది. ఎందుకంటే చూడొచ్చు, అప్పుడు ఏం లేకుండా అసలు కూడా చేస్తుంటారు, కానీ ఇప్పుడు పూర్తిగా అయిపోయింది ఇక. చూడొచ్చు మీరు. సైడ్కి మరి పైపులు ఇచ్చేయడం, అది నీళ్ళు పోయేకేమో. వచ్చాం ట్రాక్, రైల్వే ట్రాక్ దగ్గర వచ్చినాం మేము. రైల్వే ట్రాక్ దగ్గరలో వచ్చినాం చూడొచ్చు. ఇదే పండాయి ఫ్రెండ్స్, పైన చూడొచ్చు మీరు. ఒక టాప్ వేసారు రైల్వే గేట్ దగ్గర, ఒక టాప్ వేసినట్టున్నారుగా, కనపడుతుంది కదా, చూడొచ్చు మీరు. నా వెనకాల బ్యాక్ సైడ్ చూడొచ్చు. 1 2 3 4 ఉన్నాయి. ఇదే ఫెస్ట్. ట్రైన్ కూడా పోతుంది అక్కడ, ట్రైన్ కూడా పోతుంది చూడొచ్చు ఫ్రెండ్స్. పైన బ్రిడ్జ్, కింద పైన రోడ్డు, కింద ట్రైన్ పోతుంది. అది ఫ్యూచర్లో ఇట్లా ఉండే బ్రిడ్జ్.
నాకు తెలిసి చాలా స్పీడ్ జరుగుతుంది వర్క్, చాలా అంటే చాలా స్పీడ్ జరుగుతుంది. మళ్ళీ మేము ఇక్కడికి 3 నెలల ఆగిరి వస్తే కూడా మేము అప్పటి వరకు ఈ చాలా ప్రాజెక్ట్ ముందుకు పోతుంది. ఇది చూడొచ్చు ఎవరు, ఆ ట్రైన్ కూడా పోతుంది, పైన రోడ్డు, బ్రిడ్జ్, కింద ట్రైన్. చాలా వ్యూ చాలా జబర్దస్త్ కనపడుతుంది ఇది అంతా రెడీ అయినాక. ఇది ఒక గొప్ప ఆదోని వాసులు చాలా మంచి ఈ ప్రాజెక్ట్. ఇది చాలా వరకు మేలుగా ట్రాఫిక్ వల్ల. చూడొచ్చు ట్రైన్ ఫ్రెండ్స్, ఇట్లా ఉండేది ట్రైన్ ఇంకా పోతూనే ఉంది, పెద్ద ట్రైన్ ఉంది ఇది. చూడొచ్చు బ్రిడ్జ్, మీరు ఫ్యూచర్లో మేము ఇట్లా తిరిగిపోయే బ్రిడ్జ్ ఇది. వీటిపై నుంచి చూడండి, ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యి బాగానే ఉంది. ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్, మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి. నేషనల్ హైవే కొత్త బ్రిడ్జ్ ఆదోని మన నూతన న్యూ బైపాస్ పనులు ఎలా జరుగుతుందా అనేది మీ కామెంట్ రూపంలో మీ ద్వారా తెలుసుకోవాలని ఉంది, చెప్పండి. పోదా గేట్ దాకా పోతాము, గేట్ రైల్వే ట్రాక్ దాకా పోతా. చూడొచ్చు మరిగా ఆ ట్రాక్ అది. ఇది ఈ వెంచర్ చేస్తున్నారు ఏదో వెంచర్ ఇవి. ట్రాక్ దగ్గర వచ్చినాము ఇప్పుడు చూడొచ్చు, ట్రాక్ దగ్గర వచ్చినాము. అది బ్రిడ్జ్ వరకు చూడొచ్చు, బ్రిడ్జ్ వరకు ఇది. అక్కడ మరి అటు నుంచి అట్లా డైరెక్ట్ పోతుందండి. అది డైరెక్ట్ అక్కడ మన ఆలూరు బైపాస్ సర్కిల్ దగ్గర అక్కడ కనెక్ట్ అవుతాం ఇక్కడ నుంచి బయలుదేరి. చూడొచ్చు చూడండి, నా వెనకాల సైడ్ ఉంది కదా, ఇది స్టార్ట్. ఇది కొత్త వర్క్ జరుగుతుంది. ఇది ఇక్కడ నుంచి చూస్తే ఇట్లా రావాలా మేము, ఇట్లా వర్క్ జరుగుతుంది కదా నా వెనకాల చూడొచ్చు. చాలా అంటే చాలా స్పీడ్ జరుగుతుంది ఫ్రెండ్స్ వర్క్ అయితే, చాలా అంటే చాలా స్పీడ్ వర్క్ జరుగుతుంది మన ఆదోని న్యూ బైపాస్. సో ఫ్రెండ్స్ ఇటు నుంచి అటు వరకు చాలా హైట్ అవుతుంది, అయితే హైట్ ఇదే బావా ఇట్లా ఉన్నది వర్క్ అయితే. మొత్తానికైతే మొత్తం బందోబస్తుగా ఉంటుంది అంతా. కాంపౌండ్ కట్టి మస్తు జనాలు కింద నుంచి దూరిపోకుండా భారీగా అంతా కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టేకి సిద్ధమైనారు, స్టార్ట్ కూడా చేసినారు. ఇది చూడొచ్చు.
ఎండ చాలా విపరీతంగా ఎండ ఉంది. అయినా బాగా తిని వచ్చినాము, ఏం కనపడం లేదు. ఎందుకంటే కంటెంట్ క్రియేట్ చేయాలి, కంటెంట్ కోసం కష్టపడుతున్నాం. ఫ్రెండ్స్, మీరు మా ఛానల్లో కొత్తలైతే ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులపై మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి. మరి ఇవన్నీ కొత్త కొత్త మరిన్ని అప్డేట్స్ కోసం మీకోసం ముందు వస్తాం. ఇంకా మంచి మంచివి ప్రాజెక్టులు, ఆదోనిలో హిస్టరికల్ అయిన ప్రాజెక్టుల గురించి ఎక్స్ప్లోర్ చేద్దాం. మీ సపోర్ట్ కావాలా, మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. మా ఛానల్లో మీరు కొత్తలైతే తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓ స్టార్ట్. ఇదే వర్క్. ఇది ఇక్కడ నుంచి మరి సైకిల్ ఇది దారి ఇక్కడ చూడు చూడు వర్క్ మొత్తం టెంపరీగా పైకి బాగుంది బండ్లు. ఇది ఇతర పక్క నుంచి అవతల పక్క వరకు చూడొచ్చు ఎంతవరకు. ఇవన్నీ ఇదే అంత మొత్తం కన్స్ట్రక్షన్ ఎంత డెవలప్ అయిపోతుంది. బ్రిడ్జ్ ఒకటి నిర్మాణం పూర్తి అయినాక తర్వాత ఈ మొత్తం ఇప్పటికే భూములు రెక్కలు వచ్చినాయి, ఇంకా రెక్కలు వచ్చు. ఏమి ఆకాశానికి అంటే రేట్లు ఇవి. రియల్ ఎస్టేట్కి ఫుల్ ధమాకా ఇక్కడ, రియల్ ఎస్టేట్కి ఫుల్ ధమాకా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేషనల్ హైవే ప్రాజెక్ట్ ఉంది ఇక్కడ. ఆటోమేటిక్ ఇప్పటికీ రేట్లు వచ్చింటే నాకు తెలిసి. చూడొచ్చు మీరు. ఈ టెంపరీ దారి కాదు, ఇప్పటికి ప్రస్తుతానికి పెట్టినారు ఇది. తర్వాత అక్కడ బ్రిడ్జ్ పై నుంచి పోవాలా రావాలా చూడు. ఇది ఫ్రెండ్స్ మన ఆదోని పూర్వ ప్రజలకు చాలా ఇది మంచి ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే వాళ్ళ ఒక దశాబ్దాల ఒక సమస్య ఇది ట్రాఫిక్తో. ఆ సమస్య రానున్న రోజుల్లో తీరిపోతుంది పట్టణ ప్రజలకి. వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తారు, ఎందుకంటే మంచి ప్రాజెక్ట్ ఇది. ఇది ఎప్పుడో రావాలా, అయినా ఎందుకో ఇంత డిలే అయింది. అయినా లేట్ అయినా లేటెస్ట్గా మా టౌన్కి మంచి నేషనల్ హైవే బ్రిడ్జ్ వస్తుంది అయినందుకు బాగానే ఉంది. మరి ఈ బ్రిడ్జ్, నేషనల్ హైవే బ్రిడ్జ్ పనులపై ఇప్పుడు జరుగుతున్న పనులు ఎలా ఉంది అనేది మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి. తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూద్దాం, చూడండి. బాగానే ఉంది ప్రాజెక్ట్, దారి బాగానే ఉంది ఇక్కడ. అదే ప్రాజెక్ట్. మరి గేట్ దగ్గర పోతాము, ఇట్లా వచ్చి లాస్ట్ గేట్ దగ్గర పోయొచ్చాం. యో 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 బ్రిడ్జ్ దగ్గర వచ్చినాము. ఇక్కడ ట్రాక్, రైల్వే ట్రాక్ అక్కడ వర్క్ జరుగుతుంది. ఇంకోటి ఇక్కడ చూడండి, ట్రాక్ పైన బ్రిడ్జ్ కడుతున్నారు. ఇంకోటి కాంపౌండ్ కూడా కడుతున్నారు ఇక్కడ. కాంపౌండ్ చూడొచ్చు మీరు, ఈ కాంపౌండ్ ఇది. తర్వాత బ్రిడ్జ్ ఓపెన్ అయినా కాంపౌండ్ ఇది, ఇక్కడ నుంచి క్రాస్ చేయకూడదు అని కాసి ఈ లైన్ వేస్తున్నాడు. తర్వాత ఫ్యూచర్లో ఇది బ్రిడ్జ్ అంతా పనులు పూర్తయినాక ఇది కూడా కాంపౌండ్ కట్టి ఇక్కడ నుంచి అట్లా జనాలు పోకుండా అవి కూడా బాగా బందోబస్తు చేస్తున్నారు. చాలా గుడ్ వర్క్ ఇది, గుడ్ వర్క్, చాలా ఫాస్ట్ జరుగుతుంది వర్క్. చూడండి ఫ్రెండ్స్, మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి. ఎట్లా ఉంది బ్రిడ్జ్ వర్క్, ఎట్లా వర్క్ జరిగింది, ఎట్లా ఏం లేదనేది తప్పకుండా మీరు కామెంట్ చేయాలా. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి. మా ఛానల్లో మీరు కొత్తలో అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూస్తూనే ఉండండి కెట్టా టీవీ. మరిన్ని ముందుకు పోయి చూద్దాం, ఆలోచిద్దాం ఏట వరకు ఉంది అనేది మీకు చూపించే ప్రయత్నం ప్రయత్నిస్తాను. స్కిప్ చేయకుండా మా ఛానల్ని మీరు కొత్తలో అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూద్దాం రండి. అక్కడ నుంచి మేము బయలుదేరితే, అక్కడ నుంచి వస్తే ఇక్కడ నుంచి ఎక్కడ ఎగ్జిట్ అవుతున్నాం అనేది చూద్దాం రండి. లాస్ట్ ఎక్కడ పోతాం ఏమైనా చూడొచ్చు. ఈ దారి ఎక్కడ పోతుంది అంటే ఆటోకి వచ్చినాము. ఈ లైన్ ట్రాక్ అక్కడ బైపాస్లో ఆస్పరి బైపాస్, పత్తికొండ బైపాస్ కాడ అక్కడ లోపల వచ్చినాము. అక్కడ నుంచి ఇన్ అయినాము. ఇక్కడ ఎక్కడ బయట ఎగ్జిట్ అవుదాం షార్ట్ కట్ రూట్లో చూడండి. చూడొచ్చు, చూడొచ్చు, బాగానే ఉంది టెంపరీగా. చూడొచ్చు. ఇక్కడ గోడ కడుతున్నారు, కట్టారు అప్పుడే గోడ. ఇక్కడ చూడండి, షార్ట్ కట్లో ఇట్లా లైన్ మొత్తం గోడ కట్టారు. ఇక్కడ ఈ లైన్లో పోవాలి. చూడొచ్చు, కాంపౌండ్ కట్టారు ఆడ. చూడండి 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 చూడండి. ఎక్కడ దగ్గరలోనే ఉన్నాం. ఎక్కడ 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 అంటే యా లైన్కి వచ్చాము. ఇది ఇక్కడ దారి ఉంది, క్రాంతి నగర్ అది వస్తుంది ఇది ఏరియా చూడొచ్చు. ఎక్కడ వచ్చినాం మేమంటే ఎగ్జాక్ట్ రైల్వే గేట్ దగ్గర, డిఎస్పి బంగ్లా లైన్ చూడొచ్చుగా. ఇట్లా కాంపౌండ్ కట్టారు ఇక్కడ, రైల్వే కాంపౌండ్ ఇవి స్టార్ట్ చేశాడు చూడండి.